హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా ఇష్టమైన అందరికీ ఫేవరెట్ అయిన హోటల్లో చేసే మైసూర్ బోండా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ ఒక కప్పు పెరుగుని ఫస్ట్ బాగా బీట్ చేసుకోండి. అంటే మనకి మజ్జిగ కవ్వంతో కానీ లేకపోతే హ్యాండ్ బ్లెండ్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి. ఇది ఎంతైతే బీట్ చేసుకుంటారో మన మైసూర్ బోండా అనేది అంత సాఫ్ట్గా అంత మంచిగా పొంగుతాయండి. సో అలా బీట్ చేసుకున్న ఒక కప్పు పెరుగు, హాఫ్ కప్పు నీళ్ళు. ఇక్కడ నేను జస్ట్ ఈ మెజర్మెంట్ కోసం మీకు చూపిస్తున్నాను, కానీ పక్కా ఈ కొలతలతో చేసుకోవాలని ఏమీ లేదండి. జస్ట్ మనకు పిండి లూజ్గా అవ్వకూడదు, అంత అలా అని గట్టిగా అవ్వకూడదు. జస్ట్ మీకు నేను మీకు వీడియోలో చూపిస్తాను. అలా మనం చేతితో వేస్తే అలా ముద్దగా పడాలి, ఆ మాత్రం వేస్తే సరిపోతుంది. సో చూసారు కదా, అక్కడ ఒక హాఫ్ కప్పు నీళ్ళు వేసాను కదా, ఇందులో ఒక స్పూను ఆయిల్ మాత్రం కంపల్సరీ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత హాఫ్ స్పూను సోడా. ఈ సోడా ఏది బ్రాండ్ అయినా పర్వాలేదండి, సోడా మాత్రం కంపల్సరీ వేయాలి. హాఫ్ స్పూన్ సోడా వేసేసుకొని ఇవన్నీ వేసి మంచిగా కలిపేసుకొని మన పిండి వేసేసుకోవాలి. ఇక మైదా పిండి వేయాలి. ఇక్కడ మైదా పిండి వేయాలండి. సో హెల్దీ కావాలి మాకు, గోధుమ పిండి అంటే మనకి హోటల్ టేస్ట్ రాదు. సో అందుకని కంపల్సరీ మైదా పిండే వాడాలి. మైదా పిండి వేసుకొని 1.5 కప్పు మంచిగా కలిపేసుకోవాలండి. మన పిండి కలపడంలోనే మన మైసూర్ బోండా అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఎంత బాగా కలపాలి అంటే మనకు ఉండలు ఉండలుగా ఉన్న పిండి స్మూత్గా, అసలు ఎలా అంటే మనము కేక్ మీద మనకి క్రీమ్ ఉంటుంది చూసారా, అంత స్మూత్గా అయిపోవాలి పిండి. అలా బాగా కిందికి మీదికి బాగా కలిపేసుకొని స్మూత్గా అయిన తర్వాత ఒక 2 అవర్స్ నానబెట్టాలి. మినిమం టు మినిమం 2 అవర్స్ అన్నా నానాలి. మీకు టైం ఉంటే 3 అవర్స్ అన్నా పర్వాలేదు. జనరల్గా కొన్ని కొన్ని రెస్టారెంట్స్ ఏం చేస్తాయంటే ఓవర్ నైట్ నానబెడతారు. ఓవర్ నైట్ నానబెడితే మీరు కొన్ని కొన్ని చోట్ల తింటే మీకు తెలిసే ఉంటుంది, కొంచెం పుల్లగా అనిపిస్తుంది. సో అలా పుల్లగా అవడానికి రీజన్ అదే అండి, ఓవర్ నైట్ నానబెడతారు కాబట్టి. సో అలా పుల్లగా ఉంటే నాకు అంతగా ఇష్టం ఉండదు కాబట్టి నేను జస్ట్ 3 అవర్స్ మాత్రమే నానబెడతాను. లేదు మాకు అలా పుల్లగా ఉంటే ఇష్టం అంటే మీరు ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. సో నేను మాత్రం ఇక్కడ 3 అవర్స్ నానిన తర్వాత, మాకు అంత టైం లేదు అనుకుంటే మీరు 2 అవర్స్ అయినా పర్వాలేదు. అలా నానించిన తర్వాత జస్ట్ మీరు యాజ్ it is ఇంకా బోండాలు వేసుకోండి. మళ్ళీ దాన్ని పిండిని బాగా కలపడం మాత్రం చేయకుండా ఇక డైరెక్ట్ బోండాలు వేయండి. సో చూసారు కదా పిండి ఎలా పడుతుందో, అలా చేతిలో నుంచి పడేంత వరకు కన్సిస్టెన్సీ ఉంటే మన బోండా అనేది పర్ఫెక్ట్గా, పిండి పర్ఫెక్ట్గా తడిపినట్టు లెక్క. సో అలా వేసుకోవాలి. ఇక బోండాలు జనరల్గా ఇలా చేతితో వేసుకోవాలి అని ఏం లేదండి. జనరల్గా అయితే మేము అలా వేస్తాము. మీకు రాదు అనుకుంటే జస్ట్ నేను చూపిస్తాను వీడియోలో. జస్ట్ మీరు అలా ముద్ద పడేటట్టు స్మూత్గా మెల్లగా ముద్దంతా నూనెలో జారి పడేంత వరకు చేతు అలా నూనెలో పెడితే సరిపోతుంది. అంటే ఎంబటెంబటే తీయకుండా ముద్ద వేసేంత వరకు నూనెలో ఉంచితే మనకి బోండాలు అనేది రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తాయి. సో డెఫినెట్గా ట్రై చేస్తారు కదా. సో ట్రై చేసిన తర్వాత నాకు ఎలా కుదిరాయి అనేది మీకు కమెంట్లో తప్పకుండా చెప్పండి. సో మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి ఎన్నెన్నో రెసిపీస్ అంటే హోటల్లో చేసే కర్రీస్ కానీ బ్రేక్ఫాస్ట్లు అన్నీ నేను మీకు రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.